2025 భారత క్రికెట్ అధ్యాయంలో ఎన్నో మరపురాని విజయాలు, మరెన్నో మనసుకు బరువెక్కించే విషయాలు జరిగాయి. అవేంటో చూద్దాం. మార్చి 9 భారత పురుషుల క్రికెట్ జట్టు చాంపియన్స్ ట్రోఫీని గెలుపొందిన రోజు. దుబాయ్లో జరిగిన ఈ టోర్నీ ఫైనల్లో రోహిత్ శర్మ 76 అదిరిపోయే అర్ధ శతకం చేసి జట్టుకు కప్ని అందించాడు. నవంబరు 2 ప్రపంచకప్ గెలవాలని 58 ఏళ్లుగా భారత అమ్మాయిలు కంటున్న కల నెరవేరిన రోజు. ఫైనల్ పోరులో షఫాలీ వర్మ 87, దీప్తి శర్మ 5 వికెట్ల పోరాటంతో భారత అమ్మాయిలు కప్ సాధించారు. మే ఈ నెలలో భారత క్రికెట్ అభిమానులకు రెండు వరుస స్ట్రోకులు తగిలాయి. రోహిత్ శర్మ, కోహ్లీ టెస్టు క్రికెట్ నుంచి రిటైర్మెంట్ ఈ నెలలోనే. దీనిని అభిమానులు ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నారు. జూన్ 3 18 ఏళ్లుగా బెంగళూరు ఫ్యాన్స్ ఈ సాల కప్ నమ్మదే అంటూ అభిమానం చూపించారు. ఈ సాల కప్ నమ్మదిగా మారిన రోజు. ఐపీఎల్ చరిత్రలో తొలిసారి ఆర్సీబీ కప్ గెలిచింది ఈ ఏడాదే. ఆస్ట్రేలియా బాక్సింగ్ డే టెస్టులో భారత బౌలర్ జస్ ప్రీత్ బుమ్రా 200 వికెట్ల మైలురాయిని అందుకున్నాడు. అలాగే ఈ సిరీస్లో 32 వికెట్లు పడగొట్టాడు. ఓ సిరీస్లో భారత బౌలర్లకు ఇన్ని వికెట్లు రావడం ఇదే తొలిసారి. అక్టోబర్ 30 ఏడుసార్లు చాంపియన్ ఆస్ట్రేలియాను జెమీమా రోడ్రిగ్స్ శతకంతో కంగారెత్తించిన రోజిది. 338 పరుగుల లక్ష్యాన్ని ఛేదించి రికార్డు సృష్టించడమే కాదు, భారత్ ప్రపంచకప్ ఫైనల్కి తీసుకెళ్లింది. యువరాజు అని అభిమానులు ముద్దుగా పిలుచుకునే శుభ్మన్ గిల్ రాజుగా మారింది ఈ ఏడాదే. రోహిత్ శర్మ రిటైర్మెంట్ తర్వాత ఇంగ్లండ్ వెళ్లిన భారత జట్టుకు గిల్ నాయకత్వం అయ్యాడు. 2-2తో ఐదు టెస్టుల సిరీస్ని డ్రా చేశాడు. ఆసియా కప్ మ్యాచ్ల్లో ఎంత మజా వచ్చిందో తెలియదు కానీ ఫైనల్ తర్వాత భారత జట్టు కప్ తీసుకోకుండా చేసిన పర్సివల్ సెలబ్రేషన్ హైలైట్. ఇక ఈ టోర్నీ తర్వాత సందర్భంగా పాక్ ఆటగాళ్లతో కరచాలనం చేయకపోవడం ట్రెండింగ్ టాపిక్. వైభవ్ సూర్యవంశీ 14 ఏళ్ల కుర్రాడు ఐపీఎల్లో ఆడటమే రికార్డు. వచ్చీ రాగానే 35 బంతుల్లోనే సెంచరీ కొట్టాడు. రాజస్థాన్ రాయల్స్ తరఫున దిగిన వైభవ్ సూర్యవంశీనే ఇదంతా చేసింది. ఆ తర్వాత కూడా వైభవ్ సూర్యవంశీ హిట్టింగ్ ఇంకా కొనసాగుతూనే ఉంది. సొంతగడ్డపై ఇంగ్లండ్ను ఓడించడమంటే పెద్ద విషయమే. అలాంటి చరిత్ర తొలిసారి హర్మన్ ప్రీత్ సింగ్ ఈ పని చేసిపెట్టింది ఈ ఏడాదే. టీ20 సిరీస్లో ఇంగ్లీష్ జట్టు అనూహ్యంగా భారత్ చేతిలో కంగుతింది. Thank you for watching friends. మన టాపిక్ నచ్చినట్లయితే కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.